శ్రీ సీతారామరాజు గారు సుశీల దంపతులు ఈ రోజు పెళ్లి రోజు సందర్భంగా అన్నప్రసాద వితరణ చేస్తున్నారండి. అలాగే ఈయన మన దేవాలయానికి సేవా కార్యక్రమాలు అద్భుతంగా చేస్తూ ఉంటారు. ఈయన కౌంటర్లో కూర్చొని ఎంతవరకు సేవ చేయగలరో అంతవరకు సేవ చేసి భక్తులకి వినయంగా సమాధానం చెబుతూ ఇలాగే స్వామివారు ఆశించాలని, ఇంకా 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 సేవా కార్యక్రమాలు ఎక్కువ చేయించ చేయాలని ఆ స్వామివారిని కోరుకుంటూ స్వామివారి యొక్క శేషవస్త్రం, స్వామివారి యొక్క ప్రసాదం తీసుకుని ఇటువంటి అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు మరెన్నో జరిపించాలని కోరుకుంటూ, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వర బాంధవా శివ భక్తా చ స్వదేశో భువనత్రయం అన్నరూప రసరూప కృష్ణ రూప నమో నమః. అన్నాధిపతయే మామన్నం ప్రయచ్చ స్వాహ. శాకంబరే స్తువం ధ్యాయం జపం సంపూజ్యయన్నమన్ అచయమశ్నుతే శీఘ్రం అన్నపానాది సర్వసా. జగద్గురు శ్రీ శంకరాచార్య శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి కీ జై. శ్రీ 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 స్వాత్మానందేంద్ర సరస్వతి మహాస్వామి కీ జై. గోవింద. మొదలు ఈరోజు అన్నప్రసాద వితరణ దాతలు శ్రీ సీతారామరాజు గారు సుశీల దంపతులు ఓడాకాలనీ వాసవ్యులు అన్నప్రసాద వితరణ చేస్తున్నారండి. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ అన్నం పరబ్రహ్మ స్వరూపం. దయచేసి అన్నప్రసాదం వెనకాలంతా వడ్డన చేయించుకోండి. అన్నప్రసాదాన్ని పళ్ళెంలో వృధా చేయొద్దండి. అన్నప్రసాదం స్వీకరించడం సేపు ప్రక్కవారిలో కానీ సెల్ అన్న అన్నదానం విన్న ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమం భక్తుల యొక్క సహాయ సహకారాలతో జరపడుతుందండి. ఈ పవిత్రమైన కార్యక్రమం గురించి మీ బంధువులకు మీ స్నేహితులకు తెలియపరిచి స్వామి కృపకు పాత్ర కాగలని మనం అన్నప్రసాదానికి విరాళాలు ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే రాజగోపురం దగ్గర మా క్లర్క్ ఉన్నాడండి, ఆయన విరాళం ఇచ్చే రిసిప్ట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అన్నప్రసాదం అయినాక పళ్ళెంలో చేతులు కడగొద్దండి, గ్లాసులు కూడా బయటికి తీసుకెళ్ళొద్దండి. ధర్మం రక్షతి రక్షితః. ధర్మాన్ని ఆచరించండి, ధర్మమే మనల్ని కాపాడుతుంది. హిందూ ధర్మాన్ని కాపాడుదాం, హిందూ సాంప్రదాయాన్ని ఆచరిద్దాం, హిందువుగా పుట్టినందుకు గర్విద్దాం. హరి ఓం.